ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని భావిస్తూ కార్తీక మాసంలో పరమ పవిత్రమైనటువంటి పర్వదినం, ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆచరించాల్సినటువంటి విశేషమైనటువంటి రోజు కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశికి సంబంధించినటువంటి పూజా విధానంతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ వీడియో మీకు ఉత్థాన ఏకాదశి రోజు చేసుకోవచ్చు, ద్వాదశి రోజు చేసుకోవచ్చు, లేదా ఈ కార్తీక మాసంలో ఏ విశేష పర్వదినం రోజున ఒకవేళ ఆ రోజే కుదరలేదు అనుకుంటే ఏ రోజు మీరు చెయ్యాలి అనుకుంటారో ఆ రోజు దామోదరుడి ఆరాధన కింద కూడా ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అన్ని విశేషాలతో ఆ రోజున ఎటువంటి విధానాలు పాటించాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేటువంటి సమాచారంతో పాటుగా మెయిన్గా మీకు ఒక విషయం చెప్తున్నానండి. ఫస్ట్ కామెంట్లో నేను ఒక వీడియో పెడుతున్నాను. సో ఆ లింక్ కూడా మీరు గమనిస్తే గనక మీకు last year, before last year సంవత్సరం అంటే ఒక్క తేదీ మాత్రమే మీరు మార్చుకుంటే పూజా సమయాన్ని, మిగతా విధానం అంతా యాజ్ యూజువల్గా ఉంటుందన్నమాట. ఆ టూ లింక్స్ మీకు ఎందుకు ఉపయోగపడతాయంటే ఒక వ్రతంలాగా దీక్షగా చక్కగా చేసుకుందాం ఒక పద్ధతిగా అనుకునే వాళ్ళకి అది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మీకు నేను చూపించబోయేదంతా కూడా దామోదరుడి ఆరాధన అనమాట. అంటే శ్రీకృష్ణ పరమాత్మకు సంబంధించినటువంటి, లక్ష్మీనారాయణులకు సంబంధించినటువంటి, అలాగే ఏకాదశి నాడు ఎటువంటి విధానాలు పాటించవచ్చు అనేటువంటి విశేషాలతో సింపుల్ పూజా విధానం అనమాట. మీకు అలంకారం కాస్త వీడియో కోసం నేను చేసినట్టు కనిపించవచ్చు, కానీ ఎవరైనా వాళ్ళ జీవన శైలి రీత్యా, పరిస్థితుల రీత్యా సింపుల్గా ఉన్నంతలో చేసుకుందాము, ఉపవాసాదులవి మేం చెయ్యలేము అనుకునే వాళ్ళకి కావచ్చు, జాబ్స్ చేస్తున్న వాళ్ళకి కావచ్చు, అన్నిటినీ మేనేజ్ చేసుకుంటూ ఆరాధన కూడా చెయ్యాలి అనేటువంటి తాపత్రయం మనసులో ఉన్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందన్నమాట. చెప్తున్నాను కదా, ఒక ప్రత్యేక దీక్షలాగా స్పెషల్ డే కింద చెయ్యాలి. మేము సంవత్సరంలో వచ్చేటువంటి ఇరవై నాలుగు ఏకాదశులకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తాము, ప్రతి ఏకాదశిని చాలా విశేషంగా చేస్తాము అనుకునే వాళ్ళకి నేను ఫస్ట్ కామెంట్లో డిస్క్రిప్షన్లో పెట్టేటువంటి లింక్స్ ఉపయోగపడతాయి. మీకు టైం ఉన్నప్పుడు చూడకపోయినా కనీసం వినండి, తద్వారా మీకు ఈ మూడు వీడియోలు కూడా ఉపయోగపడతాయి. ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదులో తీసుకుంటే మనకి కార్తీక శుద్ధ ఏకాదశి ముప్పై ఒకటవ తారీఖు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో ఉదయం మూడు గంటల యాభై నిమిషాల నుంచి స్టార్ట్ అవుతున్నాయండి ఈ ఏకాదశి ఘడియలు. ఆ రోజు రాత్రి మళ్ళీ రెండు గంటల నలభై ఐదు వరకు ఉందన్నమాట. వెంటనే ద్వాదశి స్టార్ట్ అయిపోయి రెండవ తారీఖు రాత్రి మళ్ళీ ఒంటి గంట ఇరవై వరకు కూడా ద్వాదశి ఘడియలు ఉన్నాయి.
మనందరికీ తెలిసిందే, కాస్త ఆధ్యాత్మికంగా అవగాహన వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏకాదశి అంతటి గొప్ప వ్రతం అనేది ఇంకొకటి ఉండదు. అసలు ekadasi vratham అనేది ఒక్కటి ఆచరిస్తే చాలు, మనకి మన హిందూ సంస్కృతిలో ఎన్నైతే చెప్పబడ్డాయో సంప్రదాయాల్లో, పురాణాల్లో అవన్నీ ఆచరించినటువంటి ఫలితం దక్కుతుంది అనేటువంటి మాట చెప్తారు. అసలు ఎన్ని పూజలు, వ్రతాలు, నోములు చేసినా ఒక్క ఏకాదశి కూడా జీవితంలో మనం చెయ్యలేకపోయాము అంటే ఎన్ని చేసినా వృధాట. అంత ప్రత్యేకమైనటువంటి, విశేషమైనటువంటి, ప్ర ప్రథమైనటువంటి స్థానం ఇవ్వడం జరిగింది ఏకాదశికి. అటువంటి ఏకాదశులు కొన్ని మనం అంటే అన్నీ చెయ్యలేకపోయినా సంవత్సరంలో ప్రతి నెలలో వచ్చేటువంటి రెండు చొప్పున ఇరవై నాలుగు ఏకాదశులు సంవత్సరం పొడవునా మనం చెయ్యలేకపోయినా కొన్ని మాత్రం విశేషంగా ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పి శాస్త్రం చెప్తోంది. అందులో ప్రధానంగా కార్తీక శుద్ధ ఏకాదశి అన్నమాట. మీరిక్కడ విజువల్స్లో చూసేది మొత్తం కూడా సింపుల్గా కృష్ణుడి కానీ, లక్ష్మీనారాయణులు కానీ, పూజా మందిరంలో కానీ తులసి కోట, తులసికంటూ ఒక ప్రత్యేక ప్రాంగణం మన ఇంట్లో గనక నిర్దేశించుకొని ఉంటే ఆ రోజున మీరు ఒక కొమ్మలు, ఉసిరి కొమ్మలు మనకు అమ్ముతారు. ఉసిరి కొమ్మను తెచ్చుకున్నా, ఉసిరి మొక్కను తెచ్చుకున్నా, లేదా ఉసిరి చెట్టు కూడా మన కుండీల్లో ఉంది అనుకుంటే పక్కనే స్వామివారి పక్కనే తులసీధాత్రిని కూడా అక్కడే పెట్టుకొని భగవంతుడి పటం ఏదన్నా, విగ్రహం అన్నా ఏదన్నా పెట్టి చక్కగా అష్టోత్తర శతనామాలతో పూజ చేయొచ్చు. అదే విధానాన్ని మీకు ఇక్కడ సింపుల్గా దీపారాధన కాస్త వీడియోకి బాగుండేలాగా మాత్రమే ఆర్భాటంగా మీకు ఇక్కడ నేను పెట్టడం జరిగిందనమాట. సో ఇలా చక్కగా మీరు అలంకరించుకొని నేను చెప్పేటువంటి పూజా విధానం చూస్తూ చెప్పేది వింటారు అని కోరుకుంటున్నాను. ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి అని మనం జరుపుకుంటాం కదా, అప్పుడు శ్రీ మహావిష్ణువు స్వామివారు యోగ నిద్రకు ఉపక్రమిస్తారు. అప్పటి నుంచి నాలుగు నెలల పాటు చాతుర్మాస్యం అని చేస్తాము అని చెప్పి చాలా సందర్భాల్లో మీతో నేను షేర్ చేసుకోవడం జరిగింది, చాలామందికి కూడా తెలుసు. అలా స్వామివారు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడే అనమాట నిద్ర నుంచి మేల్కొంటారు. ఆ సమయంలో వెంటనే భక్తుల్ని కటాక్షిస్తారనమాట. అలా ఏకాదశి నాడు నిద్ర మేల్కొంటారు. ఆ తర్వాత స్వామివారి యొక్క శక్తి అనేది తులసిలోకి ప్రవేశిస్తుంది. బృంద అంటే తులసి మాత అనమాట. బృందావనానికి వస్తాను అనేటువంటి మాట ఒక పురాణ కథనం ప్రకారం స్వామివారు ఇవ్వడం జరిగిందనమాట. అలా శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటి మాట ప్రకారము Ksheerabdi ద్వాదశిగా కూడా మనం ఆ రోజు జరుపుకుంటాము. అదేవిధంగా ఉత్థాన ఏకాదశిగా ఒక రెండు రోజుల విశేషమైనటువంటి ఆధ్యాత్మిక పండుగగా మనం ఈ కార్తీక మాసంలో ఈ రెండు పర్వదినాల్ని కూడా ఆచరిస్తామన్నమాట. పూర్తిగా శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి శక్తి అంతా కూడా ఉసిరి మొక్కలో ఈ రోజున నిక్షిప్తమై ఉంటుంది. ఉసిరిని మనం సాక్షాత్తు స్వామివారి స్వరూపంగా భావించి పూజ చేసుకుంటాం. అలాగే శ్రీ మహాలక్ష్మికి సంబంధించినటువంటి పూర్తి శక్తి అంతా కూడా ఈ రోజున విశేషంగా తులసి మాతలో మనకి నిక్షిప్తమై ఉంటుందన్నమాట. అందుకే చాలా సంప్రదాయాల్లో, చాలా పద్ధతులు, అనేక దేవాలయాల్లో ఈ రోజున తులసి కళ్యాణాన్ని కూడా నిర్వహిస్తారు. ఒకవేళ మీకు దగ్గర ఉండేటువంటి విష్ణు ఆలయాల్లో లేదా దగ్గరలో ఉండే టెంపుల్స్లో తులసి మాతకు సంబంధించినటువంటి కళ్యాణాలు, విశేష క్రతువులు ఏం జరిగినా ఇంట్లో పూజ చెయ్యలేకపోతున్నాము అనేటువంటి భావన ఉన్నవాళ్ళు వెళ్ళి ఆలయ సందర్శనం చేసుకొని వచ్చినా కూడా అంతే ఫలితం దక్కుతుందన్నమాట. ఈ కార్తీక మాసం అనేసరికి మనకు ప్రతిరోజు పర్వదినమే కదండి. అందులోనూ ఏకాదశి, స్వామివారు యోగ నిద్ర నుంచి లేచేటువంటి ఆ సమయం ఎలా పూజ చేసుకోవాలి అనే సులభమైన విధానాన్ని ఇక్కడి నుంచి మనం తెలుసుకుందాం. అంటే ఆ రోజంతా ఎలా గడిపితే గనక మనం స్వామికి దగ్గర కావచ్చు, స్వామివారి ఆశీర్వాదాన్ని పొందొచ్చు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. అన్ని పూజలు వ్రతాల్లాగే ఈ కార్తీక మాసంలో కూడా చేసే ప్రతి క్రతువుకి కూడా సూర్యోదయానికి పూర్వమే లేచి నదీ స్నానం చేసుకొని కనుక మనము చక్కగా పూజలకు ఉపక్రమిస్తే చాలా మంచిది. కార్తీక స్నానం అనేటువంటి పేరు పెట్టడం జరిగిందనమాట. సో అలా చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ అవకాశం లేకపోతే మనం చేసేటువంటి నీటిని గంగగా భావించి చక్కగా నమస్కారం చేసుకొని స్నానం చేసుకుంటే చాలా మంచిదండి. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు చేసేటువంటి ప్రతి ఆరాధన, వెలిగించే ప్రతి దీపం, పెట్టే ప్రతి పువ్వు, జపము, తపము అన్నీ కూడా దామోదరుడికి అంటే సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మకి, శ్రీ మహావిష్ణువుకు వెళుతుందనమాట. అదే సాయంత్రం ప్రదోష సమయంలో చేసేటువంటి దైవ దర్శనాలైనా, దీపారాధనలైనా, అభిషేకాలైనా, అర్చనలైనా శివయ్యకు వెళుతుందనమాట. అందుకే శివకేశవులు ఇద్దరి ఆరాధన అని చెప్పి ఈ మాసంలో చాలా విశేషంగా చెప్తారు. దామోదరుడికి అంతే ఆరాధన చేస్తారు, శివయ్యకు అంతే ఆరాధన చేస్తారు. అయితే ఈ ఏకాదశి నాడైనా ద్వాదశి నాడైనా మనం పూజ చేయాలి అనేటువంటి సంకల్పం తీసుకుంటే దశమి సాయంత్రం నుంచే నియమాలకు కట్టుబడి ఉండాల్సి ఉంటుందన్నమాట. అలా ప్రాతకాల స్నానం, తలస్నానం మాత్రమే చేసుకోవాలి. అభ్యంగన స్నానాలు లాంటివి చేయకూడదు. చక్కగా పూర్తి చేసుకొని పూజా స్థలం దగ్గర కానీ, లేదంటే తులసమ్మను పెట్టేటువంటి ప్రదేశం దగ్గర కానీ గోమయంతో చక్కగా అలికి పద్మం వంటి ముగ్గులు వేసుకొని, లేదా మనకి తోచిన విధంగా చక్కగా అలంకరించుకొని లక్ష్మీనారాయణుల్ని కానీ శ్రీకృష్ణ పరమాత్మను కానీ లేదా శివకేశవులు ఇద్దరినీ కూడా కొలువు తీర్చుకొని అష్టోత్తర శతనామాలతో కానీ లేదా షోడశ ఉపచారాలతో కానీ చక్కగా మనం పూజ చేసుకోవచ్చండి. మామూలుగా అయితే ఉపవాసము అనేటువంటి పదం పుట్టిందే ఏకాదశి తిథి తిథి నుంచేనండి. ekadasi vratham ఎవరైతే ఆచరిస్తారో వాళ్ల నుంచే ఉపవాసం అనేది పుట్టి ఈరోజు ప్రతి వ్రతము ప్రతి వాటికి కూడా విస్తరించడం జరిగిందనమాట. ఉపవాసము అంటే పెద్దవాళ్ళు చెప్తున్నట్టుగా దైవానికి దగ్గరగా ఉండడం ఏ విధంగా అయితే ఉందో ఆహారపు నియమాలు పాటించడం కూడా ఈ రోజున చాలా చాలా ముఖ్యం అనమాట. ఉదయాన్నే లేచి చక్కగా పరిశుభ్రంగా స్నానం అవి చేసుకున్న తర్వాత భగవంతుడి ధ్యాసలోనే ఈ రోజంతా గడపాల్సి ఉంటుంది. అదే మనకి ఏకాదశి, Ksheerabdi Dwadasi వంటి ప్రత్యేకమైనటువంటి రోజులు వచ్చాయి అంటే గనక అప్పుడు మనం ఇంకాస్త నియమాలకు దగ్గరగా ఉండాలి. బ్రహ్మచర్యాన్ని పాటించడం కావచ్చు, లేదంటే సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం, ఇంట్లో మాంసాహారం లాంటివి లేకుండా చూసుకోవడం, ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండటము, చాలా సహజమైనటువంటి జీవన శైలి అనమాట. విమర్శలకు పోకుండా, ఎవ్వరినీ తిట్టకుండా సాత్వికంగా బతకడం, మితంగా మాట్లాడటం, హరినామ స్మరణలో గడపడం. మనకి ఏదన్నా మంత్రజపాలు ఉన్నా కూడా ఈ సమయంలో గనక మనం జపాదులు చేసుకుంటూ ఉపవాసం చేస్తే చాలా అత్యంత శక్తి కూడుకొని ఉంటుంది అని చెప్పి చెప్తారు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతిపాత్రమైనటువంటి తిథి ఏకాదశి అండి. అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి Ksheerabdi Dwadasi అనమాట. ఇది కూడా చాలా చాలా విశేషమైనటువంటి పర్వదినంగా చెప్పబడుతోంది. ఈ రెండు రోజులు కూడా ఇలా చక్కగా నియమాలకు కట్టుబడి మనం స్వామివారి ఆరాధనలో ఉండాలి. ఉదయం చక్కగా దీపారాధన ప్రత్యేక పీఠంగా పెట్టుకోనో లేదా పూజ గదిలోనో తులసమ్మ దగ్గర ఈ పూజ అనేది చేసుకోవచ్చు. సాయంత్రం ఆలయ సందర్శన అనేది చేసుకొని విష్ణు సహస్రనామము పారాయణం చేసుకోవడం, అలాగే తులసి కళ్యాణాలు వంటివి ఆలయాల్లో జరుగుతాయి కాబట్టి పాల్గొనటం లాంటివి, లేదా దేవాలయాల్లో జరిగే విశేష క్రతువుల్లో పాల్గొనటం ద్వారా కూడా మనం ఈ పూజా ఫలితాన్ని అయితే చక్కగా అందుకోవచ్చు. అయితే ఏకాదశి వ్రతాన్ని ఇక్కడి నుంచి కూడా ప్రారంభించవచ్చు. ఇప్పటి వరకు జీవితంలో చెయ్యలేకపోయాము, ekadasi vratham చేస్తే మాత్రం అండి ఎటువంటి సంకల్పాలైనా నెరవేరుతాయి అని చెప్పి శాస్త్రం చెప్తోంది. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరుతో విశేషమైనటువంటి పవర్ అనేది ఉంటుంది అని చెప్పి మన శాస్త్రం చెప్తోందండి. అలా ప్రతి ఏకాదశి నాడు ఇలాగే అనమాట తులసి దళాలతో స్వామివారికి అర్చన చేసుకోవాలి. విశేషంగా ఈ ఉత్థాన ఏకాదశి రోజైతే, ద్వాదశి రోజైతే మాత్రం ఖచ్చితంగా తులసి కోటను పక్కన పెట్టుకొని స్వామివారిని కొలువు తీర్చుకొని తులసి దళాలతో చేసేటువంటి అర్చన అనేది మోక్షదాయకము, సుఖ సంతోషాలనిస్తుంది, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది, సర్వ సుఖాలు సర్వ అభీష్టాలను నెరవేరుస్తుంది అని చెప్పి మన శాస్త్రం చెప్తోందండి. అంతటి అద్భుతమైనది మనకి ఏకాదశి వ్రతం అనేది. కొన్ని కొన్ని గృహాల్లో తులసి ఆరాధన అనేది వాళ్ళ సెంటిమెంట్స్ రీత్యా ఉండదండి. అటువంటి వారు కూడా చక్కగా ఈ ఒక్కరోజు బయట తులసి కొమ్మల్లాంటివి అమ్మినా, ఉసిరి కొమ్మల్లాంటివి అమ్మినా కూడా తీసుకొచ్చి చక్కగా అక్కడ ఏదైనా ఒక చిన్న కుండీ లాంటి వాటిల్లో పెట్టుకొని, అంటే మీరు స్థాపించిన అవసరం లేదు, ఒక కొమ్మ రూపంలో ఆ ఒక్కరోజు పూజ కోసం పెట్టుకొని ఆ తర్వాత ఈ మొత్తం నిర్మాల్యం అంతా కూడా తొక్కనటువంటి చోట కానీ నదీ ప్రవాహాల్లో కానీ కలిపేయచ్చు అనమాట. ఆ ఒక్కరోజు కోసం కూడా తెచ్చి చక్కగా పూజ చేసుకోవచ్చు. లేదు అంటే కేవలం తులసి దళాలు మాత్రమే తీసుకొచ్చి స్వామివారికి సమర్పిస్తూ కూడా అర్చన చేసుకోవచ్చు. ఏకాదశి నాడు ప్రధానంగా విశేషంగా అయితే మాత్రము మనము శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన, ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో అయితే మాత్రం దామోదరుడిగా, ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, లేదా మానసికంగా ఇబ్బందులు ఉన్నాయి అని అనుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఉండేవాళ్ళు తులసి దళాలతో పాటుగా మీరు మారేడు దళాలు కూడా తెచ్చుకొని చక్కగా స్వామికి అర్చన చేసుకుంటే కనుక ఉపశమనం కలుగుతుందండి. మానసికంగా ఇబ్బందులున్నా, నెగిటివిటీ అనేది ఇంట్లో పట్టి పీడిస్తూ ఉన్నా చక్కనైనటువంటి తులసి దళాల్ని తీసుకొచ్చి స్వామివారికి మనస్ఫూర్తిగా అర్చన చేయాలి. శ్రీ మహావిష్ణువు పిలిస్తే పలికేటువంటి దైవం. ఎంత మన మనసుని ప్రేమను ఆయనకు అర్పిస్తామో అంత ప్రేమ ఆయన మనకు అందిస్తాడనమాట. అంత విశేషంగా మనం ఎటువంటి ఆరాధన చేసినా వెంటనే పొంగిపోయి ముగ్ధుడయ్యేటువంటి స్వామివారు అనమాట. అండ్ అలంకార ప్రియుడు కూడా. మీ దగ్గర స్తోమత శక్తి ఉన్నవాళ్ళైతే మాత్రం ఆవు నేతితో చక్కగా ఒక్క దీపమైనా వెలిగించుకోండి, పిండి దీపారాధన చేయొచ్చు. ఈరోజు దేవాలయానికి వెళ్ళి కార్తీక మాసం కాబట్టి మీరు దీపదానాలు చేయాలి అనుకున్నా, సాలగ్రామ దానాలు వంటివి చెయ్యాలి అనుకున్నా, స్వయంపాక దానాలు చేయాలి అనుకున్నా, లేదా అన్నదానం వంటివి చేసినా కూడా, ఏకాదశి కాబట్టి అన్నం తినకూడదు కాబట్టి మనం అన్నదానం చేయొచ్చా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. అలా ఏం లేదండి. మనం తినకూడదు అనేటువంటి నియమాన్ని పెట్టుకున్నా అన్నదానం అనేది పేదవాళ్లకి చేస్తే స్వయంపాక దానం రూపంలో చేసినా కూడా చాలా మంచిది. ఈ రోజున గోసేవ చేసుకున్నా కూడా విశేషమైనటువంటి ఫలితం, పితృదేవతలంతా కూడా తరిస్తారు. ఎలా గడపాలి, ఎలా ఉండాలి అనే సందేహాలుంటే ఎన్నో పురాణాలు స్వామివారికి సంబంధించి భాగవత పారాయణ ఉంది, భగవద్గీత ఉంది, శ్రీరామాయణం ఉంది. ఏవైనా ఒక్కరోజు సుందరకాండ పారాయణ కింద, లేదా ఒక్కరోజు గురుచరిత్ర పారాయణ కింద, లేదా దత్త ప్రదక్షిణల కింద, లేదా స్వామివారికి సంబంధించి భగవద్గీత సామూహిక పారాయణల కింద, లా లేదు అంటే విష్ణు సహస్రనామం సామూహిక పారాయణల కింద నలుగురు కలిసి చుట్టుపక్కల వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని ఒక పీఠం కింద పెట్టుకొని చేసినా కూడా ఆ ఫలితం అనేది అందరికీ వెళుతుందనమాట. వెంటనే స్వామివారు కటాక్షించడం జరుగుతుందనమాట. ఇలా రెండు రోజుల పాటు మనం ఆధ్యాత్మికంగా గడిపి లక్ష్మీనారాయణుల సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్షాలు పొందగలిగేటువంటి అద్భుతమైనటువంటి పర్వదినమై మనకి కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, అదేవిధంగా Ksheerabdi Dwadasi అనమాట. అలాగే ఏం చెయ్యలేకపోతున్నాం అనుకుంటే తులసి కోట దగ్గర మీరు అర్చన చేసుకున్నా కూడా అంతే ఫలితం దక్కుతుందండి. దామోదరుడిగా మీ పూజా మందిరంలో స్వామిని కొలుచుకున్నా కూడా అంతే ఫలితం దక్కుతుంది. లక్ష్మీ వెంకటేశ్వర స్వామిగా, లక్ష్మీ నారాయణులుగా గర్భవతులు చేసుకోవచ్చు, లేదా పూర్వ సువాసినులు ఆరాధన చేసుకోవచ్చు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు అందరూ కూడా స్వామివారి పూజకు అర్హులే అనమాట. దామము అంటే తాడు, ఉదరము అంటే పొట్ట. స్వామివారిని యశోదమ్మ కట్టేసి ఆ సమయంలో జరిగినటువంటి లీలకు సంబంధించినటువంటి ఘటనను, ఆ కథను గుర్తు చేసుకుంటూ దామోదరుడిగా తులసీ దళాలతో చేసేటువంటి అర్చన మనకి ఏకాదశి రోజైనా లేదంటే Ksheerabdi Dwadasi వంటి పర్వదినాల్లో అయినా విశేషంగా మనకి అత్యంత ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఈ కార్తీకంలో కూడా స్వామివారిని అందుకే ఆ విధంగా ఆరాధన చేయాలి అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. అందుకే సింపుల్ పూజా విధానం మీ లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా ఇందులో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి.
ఇంకా ఎలా చేసుకోవాలి పూజ అనే సందేహం ఉంటే లక్ష్మీనారాయణులుగా, లక్ష్మీ వెంకటేశ్వర స్వామిగా, శ్రీకృష్ణ పరమాత్మగా, తులసి నారాయణులుగా ఎలా అయినా మీరు చక్కగా మన గూగుల్ దొరికేటువంటి పీడిఎఫ్ల ద్వారా కానీ పెద్ద పెద్ద గురువులు వాళ్ళ పీడిఎఫ్లలో కూడా వీడియోల కింద పెట్టడం జరిగింది. సో వాటి ద్వారా కూడా Ksheerabdi Dwadasi pooja కింద అదే పూజను ఏకాదశి, ఏకాదశి ద్వాదశి రెండు రోజులు మీరు ఏకాదశి నాడు ప్రారంభించాము అనుకుంటే ద్వాదశి రోజు కంటిన్యూ చేసి రాత్రికి ఇంకా మీరు ఉద్వాసన చెప్పేయచ్చు అనమాట. నెక్స్ట్ డే పీఠం తీసేసుకోవచ్చు. ఒకవేళ ఏకాదశి కింద కాకుండా కేవలం ద్వాదశి నాడు మాత్రమే తులసి దగ్గర ఈ మొత్తం ప్రత్యేక పీఠమైనా తులసి దగ్గర ఆరాధన అయినా కూడా చేసుకోవచ్చు ఏకాదశి రోజు కుదరకపోతే. ఈ రెండు అవ్వకపోతే మీకు మళ్ళీ బహుళ పక్షంలో ఏకాదశి వస్తుంది, సంతోషంగా చేసుకోవచ్చండి. కుదరినప్పుడు ఆందోళన చెందకండి, కానీ భగవత్ నామస్మరణతో ఆ రోజును హ్యాపీగా మీరైతే గడపచ్చు. స్వామివారికి సంబంధించిన ఏ నామస్మరణ అయినా గురువు దగ్గర తీసుకునే ఉపదేశ మంత్రాలు తప్ప సింపుల్గా ఉండే నామస్మరణలు ఏవైనా మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా చేసుకున్నా భగవంతుడికి ఎంత దగ్గరగా మనం గడపగలుగుతాము. ఈ ఆర్భాటాలు, భౌతికంగా చేసే ఏర్పాట్లు భగవంతుడు స్వీకరించడు. మానసికంగా మనం ఎంత తాపత్రయపడతామో, ఆయన కోసం ఎంత పూజ చేయాలి అనే తపన మనలో ఉంది, చెయ్యలేని పరిస్థితి ఉంది అనే తెలుసుకొని మనం ఆయనకు దగ్గరవుతామో అది మాత్రమే విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది. అలా గణపతి వారి ఆరాధన చేసుకొని చక్కగా సకల దేవతల్ని తలుచుకొని అష్టోత్తర శతనామాలతో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని రెండు రోజులు కూడా గడపచ్చు. ఇదండి వీడియో. నమస్తే.